ప్రియమైన మిత్రులారా, సోదర సోదరీమణులారా, ఈరోజు దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఏ ఉప ఎన్నిక అయినా, లేకపోతే ఇతరత్ర ఏ ఎన్నికలు అయినప్పటికీ కూడా మనకి పూర్తి నమ్మకం, విశ్వసించగలిగే విశ్వసనీయతను పెంపొందింపజేసినటువంటి ఎన్నికల కమిషన్ ఈసీ మెయిన్. అయితే ఈరోజు ఎక్కడ చూసినా ధన రాజకీయాలు, రిగ్గింగులు, దౌర్జన్యాలు, లేక మర్డర్లు, ప్రత్యర్థులు ప్రత్యర్థులు ఇద్దరు కూడా తలపడుతూ ఆ వర్గాల వారి తాలూకా పోరు. కనుకనే ఇలాంటి సందర్భాలు పునరావృతం కాకుండా ఉండాలనుకుంటే మనం కనీసం ఏదైతే పోటీలో నిలబడుతున్నటువంటి, తలబడుతున్నటువంటి పార్టీ నాయకులు, పార్టీలు, వారి వర్గాల వారు ఆ ఎన్నికల సందర్భంలో నామినేషన్ వేసిన తర్వాత ఎక్కడ కూడా ప్రచారాలకు కానీ, ఆర్భాటాలకు కానీ, లేకపోతే ధన రాజకీయాలకు కానీ వీటికి ఎట్టి పరిస్థితులు కూడా జరగనివ్వకుండా కేవలం ఎన్నికల గుర్తులు, ఎన్నికల తాలూకు నిబంధనలు, ఎన్నికల గుర్తులు మాత్రమే ప్రచారంలో ఉండేటట్లు చేయాలి. ఎందుకంటే ఎన్నికలు జరిగినటువంటి ప్రతి చోట ఎక్కడ కూడా ప్రాణ నష్టం, ధన నష్టం, మరి రాజకీయంగా అరాచకాలు, అల్లర్లు, కోర్టులు, కేసులు ఇంతకు తప్ప వేరే ఉపయోగం ఏమీ లేదు. తన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం తను డబ్బంతా కూడా ఎన్నికల్లో ఖర్చు పెట్టి మరి ఓట్లు కొనుక్కునేటప్పుడు అక్కడే స్టార్ట్ అయింది అవినీతి అన్నది. ఆ అవినీతిని నిర్మూలన చేయాలన్నా ధన రాజకీయాలను నిర్మూలన చేయాలి. దాటి మీద ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి ప్రత్యేకించి స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకుంటారో ఆ వినియోగించుకోవాలనుకుంటే ఎట్టి పరిస్థితులను కూడా ప్రత్యర్థులు ఎవ్వరు కూడా రోడ్ల మీద తిరగనివ్వకూడదు ఎన్నిక ముగిసిపోయే వరకు, ఓటింగ్ అయిపోయినంత వరకు కూడా. అది ఎన్నికల కమిషనే బాధ్యత తీసుకోవాలి. ప్రభుత్వం దానికి బాధ్యతగా వ్యవహరించాలి. ప్రత్యర్థుల్ని, ప్రత్యర్థి వర్గాల వారిని కూడా ఎక్కడ కూడా కనీసం రోడ్డు మీదకి రానివ్వకుండా, ప్రచారాలకి, ఆర్భాటాలకి అవకాశం ఇవ్వకుండా వాటిని నిలుపుదల చేసిన రోజే, ఆ రోజే సబబుగా, న్యాయంగా, నీతిగా ఎన్నికలు జరుగుతాయి. వాటన్నిటి మీద కూడా ప్రభుత్వాలు, మరి ముఖ్యంగా రాజకీయ పక్షాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా అన్నిటిని కూడా సమావేశపరుచుకొని అఖిలపక్షంలో నిర్ణయాలు తీసుకొని దీని మీద ప్రత్యేక చట్టాలు ప్రత్యేకించి ఒక స్థానాన్ని కల్పించేలాగన మరి ఈ ధన రాజకీయాలకు స్వస్తి పలికేలాంటి ఆలోచనలు చెయ్యాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలకు, ప్రజలకు నేను.